ఓటర్ల హక్కును హరించే ఎస్ఐఆర్ను వెంటనే ఉపసంహరించాలని సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి రవి ఎన్నికల కమిషన్ డిమాండ్ చేశారు. స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో జరిగిన సదస్సుకు సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ అధ్యక్షత వహించారు. ఈ సదస్సుకు ముఖ్య వక్త అయిన రవి మాట్లాడుతూ ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎన్నికల ప్రజాస్వామ్యానికి ప్రమాదమని, ఓటర్ల హక్కును హరించే ఎస్ఐఆర్ను ఉపసంహరించుకోవాలని, కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి లొంగిపోయే ఎన్నికల కమిషన్ వైఖరి మార్చుకోవాలని అన్నారు. మత ప్రాతిపదికన పౌరులను విభజించే బీజేపీ విధానాలను ప్రజలు ఐక్యంగా ప్రతిఘటించాలని, పౌరులు ఓటు హక్కును ప్రశ్నించే విధంగా బీహార్లో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను రద్దు చేయాలని తెలిపారు. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన రాజ్యాంగ వ్యవస్థ ఎన్నికల సంఘం కేంద్రం బీజేపీకి తొత్తుగా మారడం తగదని అభిప్రాయపడ్డారు. ఓటర్ల నమోదుకు పౌరసత్వంతో ముడిపెట్టరాదని అన్నారు. ఓటు హక్కుకు ఆధార్, పాన్, రేషన్ తదితర గుర్తింపు కార్డులు చెల్లవని, కేవలం పౌరసత్వానికి సంబంధించిన రుజువులు కావాలని అడుగుతూ పౌరసత్వ చట్ట సవరణను, జాతీయ పౌరసత్వ రిజిస్టర్ చట్టాలను ఎస్ఐఆర్ పేరుతో దొడ్డిదారిన అమలు చేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వివరించారు. దానికి ఎన్నికల కమిషన్ తోడ్పాటు అందించడం బాధాకరమని అన్నారు. బీహార్లో ఓట్లు తొలగించడం, కర్ణాటకలో దొంగ ఓట్లు చేర్పించడం చూస్తుంటే కేవలం బీజేపీని గెలిపించడానికి ఎన్నికల కమిషన్ పనిచేస్తుందనే విషయం అర్థమవుతుందని అన్నారు. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎన్నికల కమిషన్ ఈ వైఖరి రాజ్యాంగ విలువలను, ఎన్నికల పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థకు తీవ్ర ప్రమాదకరంగా మాత్రమేనని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగమణి, పి రామకృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు జీవరత్నం, భాస్కర్, ముత్యాలమ్మ, వెంకట్రావు, సుధారాణి, నాయకులు సూర్యకిరణ్, శ్యామలారాణి, ఇస్సాకు, అరుణకుమారి, సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
అలా చేసిన 11 పత్రాలు మీరు చూపించండి అని అడగటం వల్ల దాదాపు 65 లక్షల మంది సక్రమంగా అది సకాలంలో చూపించలేకపోయారు. ఫలితంగా ఆ ఒక్క రాష్ట్రంలోనే 65 లక్షల ఓట్లు పోయింది. ఒక్క రాష్ట్రంలో ఎన్ని రోజుల్లో? కేవలం నెల రోజుల్లో 65 లక్షల ఓట్లు తీసేశారు. ఎందుకు తీశారండి? చచ్చిపోయారనా, లేకపోతే నా రవికి ఒక చోట ఓటు ఉండి మళ్ళీ ఎక్కడ ఓటు ఉంది, రెండు చోట్ల ఓటు ఉందనా? అలా ఏం కాదు. నిన్ను 11 పత్రాలు అడిగాం, ఆ 11 పత్రాలు నువ్వు చూపించలేకపోయావు కాబట్టి నీకు ఓటు తీసేస్తున్నాం అని చెప్పి తీసేశారు. ఆ పత్రాలు కూడా సమర్పించడానికి ఏమైనా ఎక్కువ టైం ఇచ్చారా? లేదు, నెల రోజులు టైం ఇచ్చారు. Aadhaar card, ration card, driving licence, అలాగే నీ కులం ఏంటి సర్టిఫికెట్, మతం ఏంటి సర్టిఫికెట్, ఇలాంటి 11 సర్టిఫికెట్లు వాళ్ళకి ఇస్తేనే ఓటు ఇస్తామని చెప్పారు. వాస్తవంగా మనకు రాజ్యాంగబద్ధంగా మనకు ఓటు హక్కు ఏ రకంగా ఉంటుంది? 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఓటు హక్కు ఉంటుంది.
ఆ 18 ఏళ్ళు నిండినోడికి ఓటు హక్కు ఉందా, వాడికి ఓటు ఉందా లేదో చూసి ఓటు లేకపోతే ఓటు చేర్చడమే ఎన్నికల కమిషన్ పని. కానీ ఇప్పుడు ఎన్నికల కమిషన్ చేస్తుంది ఏంటంటే ఓటు హక్కు ఇవ్వడం అనే పనే కాదు, అసలు నువ్వు భారతదేశ పౌరుడవా కాదా నిరూపించుకో అనే పని కూడా చేస్తుంది. వాస్తవానికి రాజ్యాంగబద్ధంగా ఎన్నికల కమిషన్కి ఆ పని లేదు. రాజ్యాంగబద్ధంగా దేశ పౌరుడా కాదో నిరూపించుకుంటేనే ఓటు హక్కు ఇవ్వాలి, లేకపోతే లేదు అనేది లేదు. అతనికి గతంలో ఓటు హక్కు ఉందా లేదా నువ్వు పరిశీలన చేయటం, దాన్ని కంటిన్యూ చేయటం. కొత్తగా చేరాల్సిన వాళ్ళకి 18 ఏళ్ళు నిండిందా లేదా ఆ వయసుకు సంబంధించిన అర్హతా పత్రం తీసుకోవటం, అతనికి ఆధార్ కార్డు రేషన్ కార్డులోనూ అతని పేరుందో లేదో చూడటం, ఓటు హక్కు ఇవ్వడం, ఇది పద్ధతి.